కదిరి వైసీపీ మాజీ ఎమ్మెల్యే అత్తర్ చాంద్ బాషాపై కేసు నమోదు. నకిలీ ఇంటి పట్టాల తయారీ వ్యవహారంలో మాజీ ఎమ్మెల్యే అత్తర్ చాంద్ బాషాపై కేసు నమోదు చేసిన పోలీసులు సాక్షాత్తు మాజీ ఎమ్మెల్యేనే నకిలీ పట్టాల కేసులో దొరకడం నిజంగా ఆశ్చర్యమే.
స్టేషన్లో పీరో నాయక్ అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు సున్నపురాలగుట్ట తాండా చెందిన సోముల నాయక్ పైన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. తనకు సంబంధించినటువంటి గవర్నమెంట్ ఇచ్చిన పట్టాలను సర్వే నెంబర్ నాలుగు వందల డెబ్బైలో తన వద్ద పెట్టుకుని వాటిని అడిగితే వాటికి సుమారు ఒక్కో దానికి లక్ష రూపాయల చొప్పున డబ్బులు డిమాండ్ చేస్తున్నారని, ఈ విషయంలో అడిగిన దానికి బెదిరిస్తున్నాడని ఇచ్చిన ఫిర్యాదు మేరకు మేము కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. విచారణలో భాగంగా నిన్న ఈ సోముల నాయక్ను కుటాగుళ్ల దగ్గర అరెస్టు చేయడం జరిగింది. సోముల నాయక్ గారు తనకు సంబంధించి ఈ నాలుగు వందల డెబ్బై సర్వే నెంబర్ సంబంధించి అప్పటికే ఆర్ఐగా తహసీల్దార్ ఆఫీసులో పనిచేసే మున్వర్ అనే వ్యక్తి సహాయంతో వాటిని తయారు చేశామని, వాటిని తన శక్తి సరిపోగా అప్పటి ఎమ్మెల్యేగా ఉన్న అత్తార్ చాంద్ బాషా యొక్క ప్రోద్బలంతో వాటిని తనకు మున్వర్ గారు ఇవ్వడం జరిగిందని, దానికి బేరం సుమారు ఇరవై లక్షల రూపాయలు మాట్లాడితే పదకొండు లక్షల రూపాయలకు మాట్లాడుకుని మూడు విడతలుగా అమౌంట్ ఇచ్చానని, ఆ విషయంలో సుమారు డెబ్బై పట్టాల దాకా తనకు తయారు చేసి ఇచ్చాడని, వాటిలో కొన్నింటిని అమ్ముకుని డబ్బు చేసుకున్నానని, మిగతాది తన వద్ద ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. ఈ క్రమంలో సోమలా నాయక్ వద్ద సుమారు నలభై ముప్పై తొమ్మిది దాకా పట్టాలు మేము స్వాధీనం చేసుకుని గౌరవ కోర్టుకు సోమలా నాయక్ను హాజరుపరిస్తే కోర్టు వారు రిమాండ్ ఇవ్వడం జరిగింది. ఈ అతని నేర ఒప్పుదల మేరకు మున్వర్ను అత్తార్ చాంద్ బాషా గారిని కూడా ముద్దాయిగా చేర్చడం జరిగింది. వీరి పాత్ర గురించి విచారించి తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది.